మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు నగరంలోని నరసింహారెడ్డి నగర్లో శుక్రవారం మహిళలు పెద్ద ఎత్తున బారులు తీరారు. ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ చీరల పంపిణీ కార్యక్రమం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటో నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి శ్రీధర్ గారు, ఈ ఇంత పెద్ద ఎత్తున చీరలను పంపిణీ చేస్తారు ఎందుకని?
ఈరోజు సెప్టెంబర్ 19 మాకు చాలా ముఖ్యమైన దినము సంవత్సరంలో. ఎందుకనగా మా గురువు గారు, నాకు గాడ్ ఫాదర్ అయిన మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు రాయలసీమ ముద్దుబిడ్డ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భం పురస్కరించుకొని మేము ఈరోజు నరసింహారెడ్డి నగర్ 46వ వార్డు నందు చీరల పంపకం ఏర్పాటు చేశాము. మా నగర్లోని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఇంటికి బీదలకు చేరేలా విధంగా మేము ప్లాన్ ప్రకారంగా చేస్తున్నాము.
అంటే దాదాపుగా 400-500 మందికి పైగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అంటే ఈ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారండి?
ఇప్పుడు మా కోసం మా కార్యకర్తలు ఉన్నారు కొందరు, వరాలు, రాజీ, శాంతి, సురేష్, రమేష్, ప్రదీప్, ఇట్లా చాలామంది కార్యకర్తల ద్వారా ముందుగానే టోకన్లు పంపిణీ చేసి 3 రోజుల ముందుగా పంపిణీ చేసి ప్రతి ఒక్కరికి టోకెన్ చేరే విధంగా చేసి తర్వాత ఈరోజు పుట్టినరోజు 11 గంటలకు టైం ఇచ్చి వాళ్ళందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి ప్రతి ఒక్కరికి చీరలు పంపిణీ ఏర్పాటు చేశాము.
అంటే భవిష్యత్తులోనూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేసే అవకాశం ఉందా?
రేపు పొద్దున శబరమ్మ బర్త్డే వస్తుంది, అప్పుడు కూడా చేస్తాం ఖచ్చితంగా. లాస్ట్ శబరమ్మ బర్త్డే అప్పుడు కూడా మేము అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాము, నిరాశ్రయులకు వస్త్రాలు పంపిణీ చేశాము. ఈసారి బైరెడ్డి పుట్టినరోజు సందర్భంగా చీరల పంపిణీ ఏర్పాటు చేశాము.
తెదేపా నేత బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు గత కొన్నేళ్లుగా చేసినట్టు నిర్వాహకులు వేముల శ్రీధర్ చెప్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతమే కాకుండా తమ అభిమాన నేత బైరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కావచ్చు, వారి జన్మదినాల సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో మరెన్నో చేస్తామని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వికాస్తో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు జిల్లా కేంద్రం నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లా.